ఫ్రెండ్స్, Excel లో ఈరోజు మనం Count Function గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, అంటే Count Formula గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel లో Count Function అంటే ఏంటి అండ్ ఈ Count Function అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది, అంటే ఈ ఫంక్షన్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ అయితే Excel లో Count Function అంటే ఏంటి. Count Function అనేది ఒక సెల్ రేంజ్లో, అంటే మనం కౌంట్ ఫంక్షన్లో ఏ సెల్ రేంజ్ అయితే సెలెక్ట్ చేస్తామో ఆ సెల్ రేంజ్లో ఎన్ని సెల్స్లో అయితే నంబర్ వాల్యూస్ ఉన్నాయో, అంటే న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయో ఆ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇలా మనకి Count Function అనేది ఇలా యూజ్ అవుతుంది, అంటే ఇలా వర్క్ చేస్తుంది. చూడండి ఎలానో, ఇక్కడ నేను డేటా అనేది ఇలా సింపుల్గా తీసుకున్నాను. ఈ సెల్ రేంజ్లో కొన్ని సెల్స్లో టెక్స్ట్, డేటు, నంబర్ వాల్యూస్ తీసుకున్నాను. కాబట్టి ఇక్కడ మనం Count Function అనేది అప్లై చేద్దాం. చూడండి, equal to C O U N T count. చూడండి, ఇక్కడ మనకి Count Function అనేది కనిపిస్తుంది అండ్ కౌంట్ ఫంక్షన్కి సంబంధించిన మెసేజ్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, counts the number of cells in a range that contain numbers. అంటే Count Function అనేది మనం సెలెక్ట్ చేసిన సెల్ రేంజ్లో, అంటే కౌంట్ ఫంక్షన్లో ఏ సెల్ రేంజ్ అయితే సెలెక్ట్ చేస్తామో ఆ సెల్ రేంజ్లో ఎన్ని సెల్స్లో అయితే నంబర్ వాల్యూస్ ఉన్నాయో, అంటే ఎన్ని సెల్స్లో అయితే న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయో ఆ సెల్స్ని మాత్రమే కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది అని ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి కీబోర్డ్లో, Count Function అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, Count Function ఓపెన్ అవగానే మనకి కౌంట్ ఫంక్షన్లో ఆర్గ్యుమెంట్స్ అనేవి value one, value two, three, four, five అలా చూపిస్తుంది. ఇక్కడ మనం సెల్ రేంజ్ అనేది ఈచ్ సెల్ని ఇలా ఇండివిజువల్గా సెలెక్ట్ చేసుకోవచ్చు, కామా యాడ్ చేసి, లేదంటే డైరెక్ట్ సెల్ రేంజ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇలా డైరెక్ట్ సెల్ రేంజ్ కూడా ఇలా డ్రాగ్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకు క్లోజ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, మనకి కౌంట్ రిజల్ట్ అనేది ఫైవ్ అని వస్తుంది. అంటే ఈ రేంజ్లో ఫైవ్ సెల్స్లో నంబర్ వాల్యూస్ ఉన్నాయని Count Function అనేది మనకి ఇక్కడ కౌంట్ రిజల్ట్ అనేది ఫైవ్ అని చూపిస్తుంది. కాబట్టి మనం ఈ రేంజ్లో ఉన్న నంబర్స్ని ఒకసారి కౌంట్ చేద్దాం. ఎందుకంటే ఇక్కడ మనకి కౌంట్ రిజల్ట్ ఫైవ్ వస్తుంది కదా, ఆ రిజల్ట్ అనేది కన్ఫర్మ్ చేసుకుందాం. చూడండి, one two three four five six. ఇప్పుడు మనం ఈ సెల్ రేంజ్లో నంబర్స్ని కౌంట్ చేసే ప్రకారం మనకి నంబర్ కౌంట్ అనేది సిక్స్ అని వస్తుంది. కానీ ఇక్కడ Count Function అనేది కౌంట్ రిజల్ట్ అనేది ఫైవ్ అని చూపిస్తుంది. ఎందుకంటే కౌంట్ ఫంక్షన్లో మనం ఏ సెల్ రేంజ్ అయితే సెలెక్ట్ చేస్తామో ఆ రేంజ్లో ఎన్ని సెల్స్లో అయితే నంబర్ వాల్యూస్ ఉన్నాయో, అంటే ఎన్ని సెల్స్లో అయితే న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయో ఆ సెల్స్ని మాత్రం కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. కానీ ఆ సెల్స్లో ఉన్న నంబర్ వాల్యూ అనేది టెక్స్ట్ ఫార్మేట్లో స్టోర్ అయి ఉంటే మాత్రం Count Function అనేది ఆ సెల్స్లో ఉన్న నంబర్ వాల్యూస్ని ఇగ్నోర్ చేస్తుంది, అంటే కౌంట్ చేయదు. అంటే ఆ సెల్స్లో ఉన్న నంబర్ వాల్యూ అనేది టెక్స్ట్ ఫార్మేట్లో స్టోర్ అయి ఉన్నా, లేదంటే ఆ నంబర్లో ఏదైనా స్పెషల్ క్యారెక్టర్ యాడ్ అయి ఉన్నా ఆ నంబర్స్ని, అంటే ఆ సెల్స్లో ఉన్న నంబర్స్ని Count Function అనేది ఇగ్నోర్ చేస్తుంది, కౌంట్ చేయదు. చూడండి ఎలానో చూపిస్తాను. ఇక్కడ ఈ సెల్లో ఉన్న నంబర్ని డిలీట్ చేస్తాను. చూడండి ఇక్కడ మనకి కౌంట్ రిజల్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఓకే, దీన్ని అండు చేస్తాను, కంట్రోల్ జెడ్. ఇప్పుడు ఈ సెల్లో ఉన్న నంబర్ని డిలీట్ చేద్దాం, డిలీట్. చూడండి ఇప్పుడు మనకి కౌంట్ రిజల్ట్ అనేది చేంజ్ అవ్వట్లేదు. ఎందుకు చేంజ్ అవ్వట్లేదో చూపిస్తాను. దీన్ని అండు చేస్తాను, కంట్రోల్ జెడ్. చూడండి ఒకసారి ఈ సెల్లో ఉన్న నంబర్ని చూడండి, టూ వన్ ఫైవ్ తర్వాత ఒక క్యారెక్టర్ యాడ్ అయింది. ఆ నంబర్లో ఒక స్పెషల్ క్యారెక్టర్ యాడ్ అయింది. కాబట్టి Count Function అనేది ఆ సెల్లో ఉన్న నంబర్ వాల్యూని ఇగ్నోర్ చేస్తుంది. ఎందుకంటే ఆ సెల్లో ఉన్న నంబర్ అనేది టెక్స్ట్ ఫార్మేట్లో స్టోర్ అయింది కాబట్టి Count Function అనేది ఆ సెల్లో ఉన్న నంబర్ని ఇగ్నోర్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆ నంబర్ని టెక్స్ట్ ఫార్మేట్లోంచి నంబర్ ఫార్మేట్లో కన్వర్ట్ చేద్దాం. చూడండి టూ వన్ ఫైవ్ ఎంటర్. చూడండి ఇప్పుడు మనం కౌంట్ రిజల్ట్ అనేది చేంజ్ అయింది. ఎందుకని ఇప్పుడు మనం ఈ సెల్లో ఉన్న నంబర్ని టెక్స్ట్ ఫార్మేట్లోంచి నంబర్ ఫార్మేట్లోకి చేంజ్ చేసాం, కన్వర్ట్ చేసాం. కాబట్టి కౌంట్ రిజల్ట్ అనేది చేంజ్ అయింది. చూడండి ఈ సెల్లో కూడా మనకు నంబర్ ఉంది. ఈ సెల్లో ఉన్న నంబర్లో ఇక్కడ మనకి నంబర్ దగ్గర గ్రీన్ కలర్లో ఒక మార్క్ కనిపిస్తుంది. అలానే మనం ఎప్పుడైతే ఈ సెల్ని సెలెక్ట్ చేసామో మనకి ఆ సెల్పై ఇక్కడ స్మార్ట్ ట్యాగ్ కనిపిస్తుంది. చూడండి స్మార్ట్ ట్యాగ్. మనం ఆ స్మార్ట్ ట్యాగ్ పైకి మన మౌస్ పాయింటర్ తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఒక మెసేజ్ డిస్ప్లే అవుతుంది. చూడండి, the number in this cell is formatted as text or preceded by an apostrophe. అంటే ఈ సెల్లో ఉన్న నంబర్ వాల్యూ అనేది టెక్స్ట్ ఫార్మేట్లో స్టోర్ అయి ఉంది అని చూపిస్తుంది అక్కడ మెసేజ్ అనేది. కాబట్టి Count Function అనేది ఈ సెల్లో ఉన్న నంబర్ వాల్యూని కూడా ఇగ్నోర్ చేస్తుంది, కౌంట్ చేయదు. ఎందుకంటే ఆ సెల్లో ఉన్న నంబర్ వాల్యూ అనేది టెక్స్ట్ ఫార్మేట్లో స్టోర్ అయి ఉంది కాబట్టి Count Function అనేది ఇగ్నోర్ చేస్తుంది. కాబట్టి ఆ నంబర్ని డిలీట్ చేద్దాం. చూడండి ఇప్పుడు మళ్ళీ ఈ రేంజ్లో నంబర్ వాల్యూస్ని కౌంట్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇక్కడ కౌంట్ రిజల్ట్ అనేది సిక్స్ వస్తుంది కదా, దాన్ని కన్ఫర్మ్ చేసుకోండి. ఈ రేంజ్లో నంబర్ వాల్యూస్ని కౌంట్ చేద్దాం. ఒకసారి చూడండి, one two three four five. ఇప్పుడు మనం ఈ రేంజ్లో నంబర్ వాల్యూస్ని కౌంట్ చేసే ప్రకారం మనకి నంబర్ కౌంట్ అనేది ఫైవ్ అని వస్తుంది. కానీ ఇక్కడ నంబర్ కౌంట్ అనేది సిక్స్ అని చూపిస్తుంది. ఎలా అంటే Excel లో Count Function అనేది సెల్లో ఉన్న డేట్ వాల్యూని కూడా ఒక నంబర్గా కౌంట్ చేస్తుంది. అంటే Count Function అనేది సెల్లో ఉన్న డేట్ వాల్యూని కూడా నంబర్ వాల్యూగా ట్రీట్ చేసి కౌంట్లోకి తీసుకుంటుంది. ఎలా అంటే ఈ సెల్లో ఉన్న డేట్ని డిలీట్ చేస్తాను చూడండి, డిలీట్. చూడండి మనకి ఇక్కడ కౌంట్ రిజల్ట్ అనేది చేంజ్ అయింది. ఎందుకంటే ఈ సెల్లో ఉన్న డేట్ వాల్యూని డిలీట్ చేసాం కాబట్టి. దీన్ని అండు చేస్తాను చూడండి, కంట్రోల్ జెడ్. ఇలా మనకి Count Function అనేది ఇలా వర్క్ చేస్తుంది. అండ్ ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు మనం ఈ సెల్లో ఉన్న డేట్ని డిలీట్ చేసినప్పుడు ఇక్కడ మనకి కౌంట్ రిజల్ట్ అనేది చేంజ్ అయింది. కానీ ఈ రేంజ్లో మనకి టూ సెల్స్లో డేట్స్ ఉన్నాయి కదా, అంటే డేట్ వాల్యూస్ ఉన్నాయి కదా, మనకి ఇక్కడ కౌంట్ రిజల్ట్ సిక్స్ ఎందుకు చూపిస్తుందని డౌట్ రావచ్చు. ఎందుకో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ సెల్లో ఉన్న డేట్ని డిలీట్ చేస్తాను చూడండి, డిలీట్. చూడండి ఇప్పుడు కౌంట్ రిజల్ట్ చేంజ్ అయిందా? కాలేదు. ఎందుకని? ఎందుకంటే ఆ సెల్లో ఉన్న డేట్ అనేది టెక్స్ట్ ఫార్మేట్లో స్టోర్ అయి ఉంది కాబట్టి Count Function అనేది ఆ సెల్లో ఉన్న డేట్ వాల్యూని ఇగ్నోర్ చేస్తుంది. చూడండి దీన్ని అండు చేసి చూపిస్తాను. చూడండి ఈ సెల్లో ఉన్న డేట్ అనేది టెక్స్ట్ ఫార్మేట్లో స్టోర్ అయింది. ఎలా అంటే ఇప్పుడు మనం ఈ సెల్ని సెలెక్ట్ చేసాం కదా, ఇక్కడ చూడండి ఇక్కడ నంబర్ గ్రూప్లో ఆ సెల్ ఫార్మేట్ అనేది జనరల్లో ఉంది, డేట్ ఫార్మేట్లో లేదు. కాబట్టి ఆ సెల్లో ఉన్న డేట్ అనేది టెక్స్ట్ ఫార్మేట్లో స్టోర్ అయింది. ఇప్పుడు ఈ సెల్ని సెలెక్ట్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఈ సెల్ ఫార్మేట్ అనేది డేట్లో ఉంది, అంటే ఆ సెల్లో ఉన్న డేట్ అనేది డేట్ ఫార్మేట్లో ఉంది కాబట్టి Count Function అనేది ఆ సెల్లో ఉన్న డేట్ని న్యూమరికల్ వాల్యూగా ట్రీట్ చేసి కౌంట్ చేస్తుంది. కాబట్టి Excel లో Count Function అనేది మనకి కంప్లీట్గా ఇలా వర్క్ చేస్తుంది. ఎలా అంటే Excel లో Count Function అనేది ఒక సెల్ రేంజ్లో, అంటే మనం కౌంట్ ఫంక్షన్లో ఏ సెల్ రేంజ్ అయితే సెలెక్ట్ చేస్తామో ఆ సెల్ రేంజ్లో ఎన్ని సెల్స్లో అయితే న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయో, అంటే ఎన్ని సెల్స్లో అయితే నంబర్ వాల్యూస్ ఉన్నాయో ఆ సెల్స్ని మాత్రమే కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అలానే సెల్స్లో డేట్ వాల్యూస్ ఉన్నా సరే ఆ డేట్ వాల్యూస్ని న్యూమరికల్ వాల్యూగా ట్రీట్ చేసి కౌంట్లోకి తీసుకుంటుంది. అలానే మనం సెలెక్ట్ చేసిన రేంజ్లో టెక్స్ట్ వాల్యూస్ ఉన్నా అలానే ఎంటీ సెల్స్ ఉన్నా ఆ సెల్స్ని Count Function అనేది ఇగ్నోర్ చేస్తుంది, అంటే ఆ సెల్స్ని అది కౌంట్లోకి తీసుకోదు. కాబట్టి Excel లో Count Function అనేది మనకి కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది, అంటే ఇలా వర్క్ చేస్తుంది. ఫ్రెండ్స్, Excel లో Count Function అంటే ఏంటి అండ్ Count Function అనేది ఎలా యూజ్ అవుతుంది అనేది చూశారుగా.
అంటే నేర్చుకున్నారుగా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.